Hi friends, CinemaMohan స్వాగతం. Nandamuri అభిమానులకు పండగ లాంటి వార్త వినిపించేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఈ వార్త వారి ఆనందానికి అంతు లేకుండా చేసింది. ఇంతకీ ఏంటా వార్త అంటే, Nandamuri Balakrishna కి వచ్చి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది. రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించింది. అందులో 19 మందికి పద్మభూషణ్ అవార్డును ప్రకటిస్తే అందులో Nandamuri Balakrishna ఒకరు. మన ఏపీ తరపున నటుడుగా ఆయన ఈ అవార్డును అందుకోనున్నారు. 14 ఏళ్లకే నట జీవితాన్ని ప్రారంభించినటువంటి ఆయన రీసెంట్ గానే 50 ఏళ్ళ అంటే నటుడుగా 50 ఏళ్ల సినీ జీవితాన్ని పూర్తి చేసుకున్నారు. ఒకవైపు నటుడుగా రాణిస్తున్నారు, మరోవైపు హిందూపూర్ ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచారు. అలాగే ఓటీటీలో అన్స్టాపబుల్ హోస్ట్ చేస్తూ అసలు అభిమానుల్ని అమితంగా అలరిస్తున్నారు. ఇవన్నీ కాకుండా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా ఎంతో మంది క్యాన్సర్ రోగులకు క్యాన్సర్ చికిత్స అందించడంలో తన వంతు సేవను ఆయన చేస్తున్నారు. ఇలా ఆల్రౌండర్ గా రాణిస్తున్న ఆయనకు సినీ నటుడుగా అంటే ఆయన పోషించిన పాత్ర లేదు. ఎన్టీఆర్ తర్వాత అన్ని రకాల జోనర్స్ చేసినటువంటి నేటి తరం హీరోల్లో Balakrishna ఒకరు. పౌరాణికం, జానపదం, హిస్టారికల్, సాంఘికం ఇట్లాంటి 4 జోనర్ సినిమాల్లో నటించినటువంటి నేటి తరం హీరోల్లో ఏకైక హీరో Balakrishna మాత్రమే. ఇప్పటికే ఆయన 109 సినిమాలను పూర్తి చేశారు. ఈ 2025 Nandamuri అభిమానులకు ఒక పండగ లాంటి సంవత్సరం అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఏడాది సంక్రాంతికి ఆయన Balakrishna హీరోగా నటించినటువంటి డాకు మహారాజ్ రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ లో the sensational blockbuster hit అయ్యింది. ఇప్పుడు అంటే ఈ ఆనందాన్ని వాళ్ళు మర్చిపోకముందే కేంద్ర ప్రభుత్వం నుంచి Balakrishna కి పద్మభూషణ్ అవార్డు ప్రకటన రావడం అనేది వాళ్ళ ఆనందాన్ని రెట్టింపు చేసింది.